Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈరోజు నేను ఎలాంటి భయాన్ని కూడా చేయదలుచుకోవట్లేదు, కానీ మీ అందరికీ ఒక అవేర్నెస్ ఇవ్వడానికి, ఒక అవగాహన ఇవ్వడానికి, ఒక ముందు జాగ్రత్త కల్పించడానికి ఈ యొక్క వీడియో చేస్తున్నాను. నేను ఒక వీడియో చూశాను. ఆ వీడియో చూసిన తర్వాత నాకు చాలా భయం వేసింది. ఇంత భయానికి గురైన నేను నా యొక్క సబ్స్క్రైబర్స్ అంటే నన్ను ఫాలో అయ్యేవారు, నా యొక్క మిత్రులు, నా యొక్క సహోదరిమణులు, నా తల్లి లాంటి వారు, నా అక్క చెల్లెలు, నా అన్నదమ్ములు ఎవరు కూడా దీని వలన నష్టం కాకూడదు అని నాకు అనిపించింది. అందువలన నేను కూడా ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ముందుగా నేను ఒక వీడియో చూశాను. ఆ యొక్క వీడియోలో పిల్లలు తినే చిప్స్ ఏదైతే ఉన్నాయో ఆ యొక్క చిప్స్లో చాలా కెమికల్స్ కలుపుతున్నారు. ఆ కెమికల్స్ ఎందుకు కలుపుతున్నారంటే ఆ చిప్స్లో టేస్ట్ రావడానికి మరియు ఆ చిప్స్ ఎన్నో రోజులు నిలవ ఉండడానికి ఆ చిప్స్లో రకరకాల కెమికల్స్ కలుపుతున్నారు. అందువలన ఆ యొక్క చిప్స్, ఆ యొక్క తినే పదార్థం ఎలా తయారవుతుంది అంటే అది ఒక విషపూరితంగా తయారవుతుంది. అంటే చిన్ని చిన్న పిల్లలు, వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి చాలా తక్కువ ఉంటుంది. ఏ వ్యాధి అయినా కూడా త్వరగా వాళ్ళకి అటాక్ అవుతుంది. అలాంటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకసారి మనం చూద్దాము. ఈ యొక్క ప్యాకెట్స్ నేను తెచ్చాను. ఈ బ్రాండ్స్ అయితే నేను చూపించను, కాకపోతే ఇలాంటి ప్యాకెట్స్ మీకు ఎక్కడ కనిపించినా కూడా అలాంటి ప్యాకెట్స్ దయచేసి మీ పిల్లలకి ఇప్పించకండి, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని పాడు చేయకండి. చూడండి, ఇది కాలుతుంది. ఇది కూడా ఎలా కాలుతుందంటే ఇది ఒక ప్లాస్టిక్ లాగా కాలుతుంది. ఇదిగోండి, ఇది కాలిన తర్వాత కూడా చాలా గట్టిగా ఉంది. అంటే ఇది మన పిల్లలు తిన్న తర్వాత లోపలికి వెళ్ళి ఎలాంటి నష్టానికి గురి చేస్తుందో నేను మీ మీదే వదిలేస్తున్నాను. ఓకే, ఇది ఒక ప్యాకెట్. ఇది పక్కన పెడితే మరొక ప్యాకెట్.
మళ్ళీ మీరు అనుకోవచ్చు మీరు ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఏదో చేస్తున్నారని చెప్పి, అందుకని మీ ముందే నేను ప్యాకెట్ ఓపెన్ చేసి అది మీ ముందు నేను చూపిస్తున్నాను అన్నమాట. చూద్దాం. ఇవి lays మన పిల్లలకి ఎక్కువగా మనం తినిపిస్తూ ఉంటాం కదా, ఆ lays ఇవి. చూడండి, చూడండి ఎలా కాలుతుంది చూసారా? ఒక ప్లాస్టిక్ కాలినట్టు, కాలింది. ఇది కాలిన తర్వాత కూడా ఇది బూడిద అవ్వట్లేదు. ఇంత కాలిన తర్వాత కూడా ఇది బూడిద అవ్వట్లేదు. సో ఇలాంటి వస్తువులు మనం మన పిల్లలకి తినిపిస్తున్నాం. దీని వలన పిల్లలు అనారోగ్యానికి గురవుతారో లేదో మీ మీదే వదిలేస్తున్నాను. అలాగే మరొకటి ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, అసలు ఇవి ఎందుకు కాలుతున్నాయి? ఇది కాలే సమయంలో కూడా ఏదో ఒక గట్టి వస్తువు కాలినట్టు, ఒక ప్లాస్టిక్ కాలితే ఎలా అయితే సౌండ్ వస్తుందో ఆ సౌండ్ దీంట్లో వస్తుంది. చూడండి, ఇది ఒక పేపర్ కూడా కాదు, పేపర్ కన్నా ఘోరంగా ఉంది. సో ఇదే వీడియో. సో ఈ యొక్క అవగాహన మీకు కల్పించాలి. చాలామంది పల్లెటూరులో మనం చూస్తూ ఉంటాము, పల్లెటూరులో ఉన్న వాళ్ళు బిస్కెట్లు తినవచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే ఈ lays ఐటమ్స్ లాగా ఏదైతే వస్తూ ఉంటాయో, కుర్కురే లాగా ఏదైతే మనకి బయటకు కనిపిస్తూ ఉంటాయో, ఇలాంటి వస్తువులు మాత్రం దయచేసి మీ పిల్లలకి తినిపించకండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు రేపటి పౌరులు. ఇప్పటి నుండి మనం అనారోగ్యానికి గురి చేశామంటే రేపొద్దున వాళ్ళు ఏమి కూడా సాధించకుండానే పోతుంది. అందువలన ఈ యొక్క అవేర్నెస్ ప్రతి ఒక్కరూ మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.